Welcome to First Guru T V. నాగసాధువులు ఈ మహాకుంభమేళ వచ్చిందంటే నాగసాధువులు లక్షల సంఖ్యలో కూడా మనం మహాకుంభమేళాలో కూడా చూస్తూ ఉంటాం. అయితే వీళ్ళు చాలా అరుదుగా కూడా కనిపిస్తూ ఉంటారు. అయితే నాగసాధువులు ఎప్పుడు కూడా నగ్నంగా ఉంటారు. అసలు దీని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే చాలామందికి తెలియని విషయం ఇది. తెలుసుకోవాలని కూడా ఆతృత ఉంటుంది, ఆసక్తి కూడా మనలో ఎక్కువగా పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి క్రమంలో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి తప్పనిసరిగా మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక దీన్ని తప్పనిసరిగా షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోలను కూడా తీసుకొస్తుంది కాబట్టి. ఇక కొందరైతే చరిత్ర పురాణాలు విషయం పైన కూడా ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇటువంటి క్రమంలోనే ప్రజెంట్ ఉత్తరప్రదేశ్లో మహాకుంభమేళా జరుగుతున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అక్కడ నాగసాధువులు, అఘోరాలు ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలుస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. భారతీయ సంస్కృతిలో నాగసాధువులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. సాధువులలో ఒకరైనటువంటి నాగసాధువులకు నిగూఢమైనటువంటి జీవనశైలికి ప్రసిద్ధి చెందినటువంటి వారిగా చెప్తూ ఉంటారు. అయితే నాగసాధువులు ఎవరు, వారు ఎక్కడ నివసిస్తూ ఉంటారు, వారి యొక్క జీవన ప్రమాణం అంటే ప్రయాణం ఏ విధంగా ఉంటుంది, వారు నగ్నంగా ఎందుకు ఉంటారు, ఇలాంటివన్నీ కూడా మనలో చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నాగసాధువుల గురించి అనేక సందేశాలు మనకు అంటే సందేహాలు కూడా మనకు కలుగుతూ ఉంటాయి. ఇక ఒళ్ళంతా విభూది పూసుకొని కనిపించేటువంటి ఈ నాగసాధువుల గురించి మనం తప్పనిసరిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నాగసాధువుల రహస్య జీవితం ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే నాగసాధువులు నగ్నంగా ఉంటూ ఒంటి నిండా బూడిదతో కనిపిస్తూ ఉంటారు. అయితే ఇలా చాలా అంటే ఇలా చాలామంది అసలు వారు నగ్నంగా ఎందుకు ఉంటారనేసి కూడా ఆలోచిస్తూ ఉంటారు. కాగా అసలు నాగసాధువులు నగ్నంగా ఉండడానికి గల కారణం ఏంటంటే వారు ఎందుకు అలా ఉంటారు అనేది కూడా మనం కనుక చూసినట్లయితే నాగసాధువులు కొన్ని సంవత్సరాలు ఒక గుహలో ఉండి ఇక్కడ ధ్యానం చేస్తూ మరి కొన్ని రోజులు మరో గుహలోకి వెళ్తూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా వేర్లు, దుంపలు తిని తమ జీవనాన్ని కూడా కొనసాగిస్తూ ఉంటారు. అంటే పండ్లు కూడా తింటూ ఉంటారన్నమాట. ఒక్కసారి వారు ఏడు ఇళ్లలో భిక్షాటన చేసే అవకాశం ఉంటుంది. అంటే ఏడు ఇళ్లలో మాత్రమే వాళ్ళు భిక్షాటన చేసి ఆహారం దొరికితే వారు తినగలుగుతారు. అంటే దొరికితే అంతా వారే తినగలుగుతారు. ఒకవేళ ఆహారం దొరకకపోతే వారు పస్తులు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట.
కాబట్టి నాగసాధువులు నగ్నంగా ఉండడం వెనుక ఉన్నటువంటి కారణం కనుక మనం చూసినట్లయితే వారు నగ్నంగా ఉండడానికి ఒక బలమైనటువంటి కారణం కూడా ఉంది. వాళ్ళు నాకు పెళ్ళి కావాలి, పిల్లలు కావాలి, మంచి జాబ్ కావాలను, లేదు ఇల్లు కావాలను, ఇలా కోరికలేవు కూడా లేవు వాళ్ళకి. అవన్నీ కొన్ని రోజులు మాత్రమే ఇక్కడ సుఖంగా ఉంటారు అనే ఒక మనక మనలాంటి వారికైతే మనం సుఖంగా ఉండడానికి ఇవన్నీ కావాలని మనం అనుకుంటూ ఉంటాం. కానీ తర్వాత అంటే అవన్నీ కూడా కొన్ని రోజులు మాత్రమే సుఖంగా ఉంటాయి, తర్వాత అవి కష్టాలనేవి కూడా వాళ్ళు భావిస్తారట. ఈ సృష్టిలో మొత్తం కూడా నాశనం అవుతుంది కాబట్టి దానిని ఇక్కడ ఒక సింబల్గా బూడిద రాసుకుంటారనేది కూడా, అంటే సృష్టి ఎప్పటికైనా నాశనం అయిపోతుంది కాబట్టి దానికోసమే వాళ్ళు ఇక్కడ ఒక సింబల్గా బూడిద రాసుకుంటారట. అలాగే నాశనం కానిది దేవుడు ఒక్కడే అని వారు నమ్ముతూ ఉంటారు. ఇటువంటి క్రమంలోనే దేవుడు ఎప్పటి నుంచో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి ఉంటాడు కాబట్టి ఎప్పటికీ ఉంటాడు, ఉన్నాడు, ఉండగలుగుతాడు కాబట్టి అందుకే వారు నగ్నంగా ఉంటారట. నాగ సాధువులకు ప్రత్యేక అంటే ప్రకృతికి సహజ స్థితిని ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఎవరైనా ప్రపంచంలో నగ్నంగా వస్తారని ఈ స్థితే సహజం అనేసి కూడా నాగసాధువులు విశ్వసిస్తారు. కాబట్టి ఈ భావన వల్ల నాగసాధువులు దుస్తులు ధరించరని కూడా చెబుతున్నారు. అలాగే శరీరం పైన బూడిదను పోయడం వల్ల కూడా ప్రతికూల శక్తుల నుంచి కూడా రక్షించబడతాయని కూడా వాళ్ళు భావిస్తారనమాట. అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, అంటే చెడు ప్రభావం కలిగించేటువంటిది కూడా వారి దరి చేరదనేసి కూడా వారు భావిస్తూ ఉంటారు. అలాగే ఈ బట్టలు లేకుండా ఉండడానికి కూడా వాళ్ళకు ఉన్నటువంటి సింపుల్ ఏంటంటే, ఒక రకంగా మనకు బాగా అర్థమయ్యే విధంగా చెప్పేటప్పుడు పుట్టేటప్పుడు మనం ఒంటి నిండా ఏ బట్టలు ఉండవు, అదేవిధంగా చనిపోయేటప్పుడు కూడా ఎటువంటి బట్టలు లేకుండా కూడా అంటే ఆ విధంగా ఉంటారు కాబట్టి, అంటే చెప్తూ ఉంటారు కదా మొలతాడు కూడా ఉంచరు చనిపోయిన తర్వాత అనేసి. కాబట్టి ఆ రకంగా వాళ్ళు భావించి ఇక్కడ నగ్నంగా ఉండడానికి ఇది కూడా దేవుడు ఒక వచ్చినప్పుడు వాళ్ళకి ఆ విధంగా ఉంటేనే వాళ్ళకి మంచి జరుగుతుందని, ఈ సృష్టి ఎప్పటికైనా అంతమైపోతుంది కానీ దేవుడు మాత్రం ఉంటాడు అనేది ఒక భావన వాళ్ళు కలిగి ఉంటారనేది కూడా చెప్తున్నారు. అప్పుడు ఈ విధంగా వారు భావిస్తారని, అందుకే శరీరం పైన బూడిద పూసుకొని వాళ్ళు నగ్నంగా ఉంటారనేది కూడా చెప్తున్నారన్నమాట. ఇది దీని వెనక ఉన్నటువంటి రహస్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటివి సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వీడియోల కోసం మన first Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.